The angels are the ministering spirits. అంటే దేవదూతలు మనకు పరిచారకులుగా దేవుడు అప్పగించాడు. కనపడకుండా ఆత్మీయ ప్రపంచమే కాదు, మనకు కనిపించని సెలెస్టియల్ వరల్డ్ అంతా మన చుట్టూండగా వీటిలో దేవదూతలు పరిచర్య చేస్తూ ఉన్నారు. ఎలా పరిచర్య చేస్తారు? తొంభై ఒకటో కీర్తన మీకు బాగా పరిచయం, తీయాల్సిన అవసరం లేదు. ప్రభు జ్ఞాపకం చేస్తూ అంటాడు, నీ కాళ్ళకి రాయి తగలకుండా నీ దూతలను ఆజ్ఞాపించబడును. చూడండి, తొంభై ఒకటి కీర్తన పదకొండు వచనం ఒకసారి తీయండి. వారు సమాజం తొంభై ఒకటి కీర్తన పదకొండవ వచనం చూస్తే, నీ మార్గములన్నిటిలోనూ నిన్ను కాపాడునట్లు. అంటే మనం వెళ్ళే ప్రతి త్రోవలో, ప్రతి మార్గములో, మనం చేయబోయే డెసిషన్ మేకింగ్లో ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. అంటే దేవదూతలకు దేవుడు ఆర్డర్ ఇస్తాడట. ఏమని ఆర్డర్ ఇస్తాడు? చూడు దూతలారా, నా బిడ్డ నా గురించి నిలబడ్డాడు, ఇప్పుడు మీరు నిలబడాలి వారి గురించి. ఎక్కడ నిలబడ్డావు అంటావు ప్రభు అంటే, పలాని మార్గంలో, పలాని డెసిషన్లో, పలాని త్రోవలో నా బిడ్డ వెళ్తున్నాడు, వెళ్ళి ప్రొటెక్ట్ చేయండి, మార్గాన్ని సరళం చేయండి, మధ్యలో అడ్డుగా ఉన్నవి ఆ యొక్క అడ్డుగా ఉన్న వాటిని తొలగించి రూట్ అంతటిని క్లియర్ చేయండి అని ఆర్డర్ చేస్తారంట. ఒకసారి ఆలోచించండి. నిర్గమకాండంలో చూస్తే Exodus chapter twenty three verse twenty, నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై వచనం చూస్తే ఇశ్రాయేల్ ప్రజలు వాగ్దాన దేశానికి బయలుదేరారు. అంటే దేవుడు మన కొరకు ఉద్దేశించిన సంకల్పములో వాగ్దాన నెరవేర్పు. వాగ్దాన దేశం అంటే పరలోకం కాదు, వాగ్దాన దేశం అంటే దేవుడు మన కొరకు ఉద్దేశించిన సంకల్పము నెరవేర్పు. ఇప్పుడు ఆ ఉద్దేశించిన సంకల్పము నెరవేర్పునకు అంటే మన డెస్టినీ, మన బ్రేక్ త్రూ, మనకు అర్థం కావడం కొరకు చెప్తున్నా, మన వాగ్దానాల నెరవేర్పు ప్రాంతము. ఆ వాగ్దానాల నెరవేర్పు ప్రాంతానికి మనం వెళ్ళాలి అంటే ఎలా వెళ్ళాలి? How do we know that? మనకు తెలియదు. మార్గంలో చాలాసార్లు కృంగిపోయే పరిస్థితులు వస్తాయి, యుద్ధాలు వస్తాయి, అవరోధాలు వస్తాయి, కృంగుదలు వస్తాయి. ఎలా ఎదుర్కోవాలి? నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై వచనంలో ఎక్సోడస్ ట్వంటీ త్రీ ట్వంటీలో ఇప్పుడు ప్రభు అంటాడు, దూతలకు ఆజ్ఞాపిస్తాడంట. ఆ దూతలు ఏం చేస్తారు? ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి. ఇప్పుడు రూట్లో మనల్ని ఏం చేస్తాడండి? దూత కాపాడుతాడంట. అంటే మన ముందెళ్ళి మనకు డిఫెన్స్, మనకు ముందెళ్ళి పైలట్ లాగా ముందెళ్తాడు, లైన్ అంతటి క్లియర్ చేస్తాడు, భద్రపరచడానికి ప్రయత్నిస్తాడు. రెండోది, నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. బాగా గమనించండి, ఏదైతే దేవుడు మనకు వాగ్దానం ఇచ్చి ఉంటాడు కదా, ఏదైతే మన జీవితంలో ఆయన వాగ్దాన సంకల్పం నెరవేర్పు నిమిత్తము నెరవేర్చాలని ఆశపడుతున్నాడు కదా, వాటి నిమిత్తము వాటి వైపు వెళ్తున్న మన జీవితంలో దేవుడు దూతను పంపించి ఆ వాగ్దానము నెరవేరే చోటి దాకా మనల్ని తీసుకెళ్తాడు.
ఒకసారి ఆలోచించండి, ఎంతమందికి ఆశ ఉందండి దేవదూత నా ముందు వెళ్ళి నా మార్గాన్ని సిద్ధపరచాలని ఆశ వారు మీరు లైవ్ చాట్లో కొట్టొచ్చు. Yes I want, yes I want the angels guidance, I want the angels, ఇది నాకు కావాలి, ఎస్ I want అని కొట్టొచ్చు. ఎందుకు తెలుసా? ఒక్కసారి దూత మనం ముందుకు వెళ్తే ఒక్క దూత శక్తి లక్షా ఎనభై ఐదు వేల మందిని ఊచకోతకు వస్తాడు. దూత మన ముందుంటే అపవాది ఏమీ చేయలేడు. Satan can not do anything to us. దూత మన ముందు వెళ్తే రహదారులు ఏర్పరుస్తాడు దేవుడు. దూత మన ముందు వెళ్తే వాగ్దాన దేశానికి వెళ్ళడానికి ఎటువంటి అవరోధాలైనా సరే దూత ముందుగానే ముందుగానే మనకు సెట్ చేసి మార్గాన్ని సరళం చేసి ఎటువంటి సందేహం లేకుండా, ఎటువంటి బిడియం లేకుండా, ఎటువంటి కలవరం లేకుండా దూత మన ముందుగా వెళ్ళి మార్గాన్ని సెట్ చేస్తాడు. ఎంత గొప్ప ఆధిక్యత అండి, ఎంత గొప్ప ఆధిక్యత. ఒక ముఖ్యమంత్రి ప్రధానమంత్రి వస్తే, నేను రోజు నేను చూస్తూ వచ్చాను, ఆ యొక్క ప్రధానమంత్రి మోడీ గారి యొక్క రాక ఇక్కడే మన పక్క ప్రాంతంలోనే, మన బుట్ట కన్వెన్షన్ పక్కకే వస్తున్నారు. ఆ వస్తున్నప్పుడు ముందే <clears throat> rehearsals చేస్తూ ఉన్నారు, కన్వాయ్ అంతా, దూతలందరూ ముందు వెళ్తున్నారు, విఐపి ఎస్పీజీ ప్రొటెక్షన్ వచ్చేసింది మొత్తం అంతా. హైదరాబాద్ అంతా కూడా ఎక్కడ చూసినా సరే ఈ ఎస్పీజీ ప్రొటెక్షన్ ఫోర్సెస్ అంతా ఎక్కడ చూసినా సరే ఆవృతమైపోయి ఉన్నారు. నీ శరీరం అంతా కళ్ళతో నింపుకొని, డేగ కళ్ళు ఎక్కడ చూసినా సరే గైడెన్స్ అంతా, హైదరాబాద్ పట్టణం అంతా ఒక్కసారి ఆ ప్రొటెక్షన్లోకి వెళ్ళిపోయింది. అయితే ఒక విఐపి వస్తే అంత స్పెషల్ సెక్యూరిటీ ఉంటే ప్రభు అంటాడు, నా గురించి నోరు తెరిచి సాక్ష్యం చెప్పారు కదా నా శిష్యులారా, మీకు నేనేం చేస్తానంటే నా దూతకు ఆజ్ఞాపిస్తా, నా దూతకు నేను సాక్ష్యం చెప్తా. ఏమనంటే, ఈ బిడ్డ నోరు తెరిచి నా కొరకు నిలబడ్డాడు, మీరు వెళ్ళి నా బిడ్డ కొరకు నిలబడండి. ఈ బిడ్డ నోరు తెరిచి నాకు నిలబడ్డాడు, మీరు వెళ్ళి నా బిడ్డ కొరకు నిలబడండి. What a great experience it is. నిజంగా అవి వింటా ఉంటే ఎంత సంతోషంగా ఉంది కదండి. సాక్ష్యం, నువ్వు సాక్ష్యం చెప్పడం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా దూతలు పరిచర్య స్టార్ట్ చేస్తారు నీ పక్షమున. Don't underestimate that. దయచేసి ఎప్పుడు కూడా చులకనగా భావించొద్దు. మీరు అనొచ్చి చెప్తా ఉంటే ఇండంగా చాలా బాగుంది బ్రదర్, ఎగ్జాంపుల్ చూడాలని ఆశ ఉంది. రండి చూద్దాం. పాత నిబంధనలో దావీదు గొలియాతును గెలిచాడు అనేది మనందరికీ తెలుసు. దావీదును గొలియాతు గెలిచేదే సాక్ష్యం అంటే అది తర్వాత జరిగింది. కానీ గొలియాతును గెలవక ముందు దావీదు అవకాశాన్ని ఇచ్చినప్పుడు ఒక్క అవకాశం దేవుడు ఇచ్చాడు దావీదుకి. నోరు తెరిచి నీ గురించి నువ్వు చెప్పు, ఒక సాక్ష్యం చెప్పు, దేవుడు నీ జీవితంలో ఏం కార్యం చేశాడని. చాలామంది అనుకుంటారు సాక్ష్యం చెప్పడం అంటే డబ్బా కొట్టుకోవడం అండి, అవి మాకెందుకులేండి, సైలెంట్గా ఉండిపోతే దీనత్వం అండి, తగ్గింపండి అని తెలియలేని మాటలు.
సాక్ష్యము నోరు మూసుకుంటండి, తగ్గింపండి. ఎవరు చెప్పాడండి? వాక్యంలో ఉందా అలా? దావీదు గురించి మీకు జ్ఞాపకం చేయాలని ఆశ ఉంది, దావీదు గురించి జ్ఞాపకం చేయాలని ఆశ ఉంది. రండి చూద్దాం. దూతలు వచ్చి ముందు సైన్యంలా నిలబడ్డారు. దేవుని సన్నిధిని ఒక్క సాక్ష్యం దేవుని తీసుకొచ్చి యుద్ధము నిలబెట్టింది. ఒకటో సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం చదువుదాం రండి. ఒకటో సమూయేలు పదిహేడు ముప్పై ఏడు, seventeen thirty seven, seventeen one Samuel chapter seventeen verse thirty seven. ఒకసారి ముప్పై ఏడవ వచనం చదువుకుందామండి. ముప్పై ఏడవ వచనం కలిసి చదువుకుందాం. ముప్పై మూడులో అంటాడు సౌలు, ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పోట్లాడటకు నీకు బలము చాలదు, నీ బల బాలుడవు, వాడు బాల్యం నుండి యుద్ధాభ్యాసం చేసిన వాడని దావీదుతో అనెను. అంటే మన భాషలో నువ్వు బచ్చగానురా, తర్వాత అవతలోడు చాలా తోపు ముదురు, వాడికి ఎంతో అనుభవం ఉంది, వాళ్ళ సీనియర్ మోస్ట్ ఎక్స్పర్ట్, నీకేం చేతనవుతుంది, నువ్వు ఈ సాక్ష్యం ఏం బాగుంటుంది, నీ సాక్ష్యం చెప్తే ఎవడేం బాగుపడతాడు, అసలు నీ గురించి ఏముంది అని నిరు నిరాశ నిరాశపరిచే ప్రయత్నం చేశాడు. చేస్తే అప్పుడు అందరం కలిసి ముప్పై ఏడో వచనం, సమయం హద్దుబాట్లు బట్టి ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. ముప్పై ఏడో వచనం చదువుకుందాం. చాలా ఉంది సాక్ష్యం, కానీ ముప్పై ఏడు అందరం కలిసి చదువుదాం. సింహము యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించునని చెప్పెను. ఏమంటున్నాడు చూడండి, సాక్ష్యం. ఏ ఎవరయ్యా నీకు అవసరం ఏముంది దీనికి అంటే, అక్కడ వెంటనే దావీదు అంటాడు, ఒక్క నిమిషం ఆగండి, నా సాక్ష్యం చెప్పాలని ఆశపడుతున్నా. ఏంటయ్యా నీ సాక్ష్యం? ఒకప్పుడు ఎలుగుబంటి నేను కాస్తున్న మంద మీద దాడి చేస్తే ఆ ఎలుగుబంటి నుండి నన్ను కాపాడాడు నా దేవుడు. రెండవదిగా ఎలుగుబంటి నేను ఈ యొక్క సింహము వచ్చి నా యొక్క నా యొక్క మంద మీద దాడి చేయబోతే ఆ సందర్భంలో కూడా సింహపు నోటి నుండి నన్ను కాపాడాడు, చీల్చాను, దానికి సహాయపడింది నా ప్రభువే. అరే చిన్న చిన్న సాక్ష్యాలు కదా ఇవి. ఎలుగుబంటి ఎక్కడా, సింహం ఎక్కడా, ఒక సైన్య సమూహానికి నాయకుడైన గొలియాత్ ఎక్కడా అంటే దావీదు అంటాడు, అవునయ్యా ఎలుగుబంటిని చీల్చడానికి దేవుడు కృపనిచ్చాడే, చిన్నదే ఆ ఎలుగుబంటిని చీల్చడానికి కృపనిచ్చిన నా దేవుడు, సింహము నోటి నుండి నన్ను విడిపించిన దేవుడు అని సాక్ష్యం చెప్తున్నాడు. ప్రియ సహోదరి సోదరా, ఆ సాక్ష్యం చెప్తా ఉండేసరికి చూడండి, ఇప్పుడు బైబిల్లో మనం చూసినాం ఒక మాట, ఒక ఫార్ములా చూసాం. దేవుని గురించిన మాటలు సాక్ష్యం చెప్తే దేవుడు ఎవరికి చెప్తాడట? దూతలకు చెప్తాడట. అంటే దూతలకు చెప్పేసరికి చూడండి, లాస్ట్ వీక్ మనం చూస్తూ వచ్చాం, ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో, రెవల్యూషన్ చాప్టర్ నైన్టీన్ వర్స్ టెన్లో మనం ఒక మాట చూసాం. క్రీస్తును గూర్చిన సాక్ష్యము ప్రవచన సారము. The testimony of Jesus is the spirit of prophecy. ఇప్పుడు దేవుడు చేసిన కార్యాన్ని చెప్పడం స్టార్ట్ చేసేసరికి ఇప్పుడు ప్రవచన వాగ్దాన నెరవేర్పుకు కావాల్సిన వాతావరణాన్ని ఈయన సిద్ధపరిచేసుకున్నాడు.
బా, ఎంత అద్భుతమైన మాట కదండి. He duplicated the atmosphere for the prophetic fulfillment of a huge miracle by his testimony. ఆయన సాక్ష్యం చెప్పుడు ద్వారా దేవుడు యుద్ధ భూమిలోకి దిగొచ్చే ప్రవచన వాగ్దాన నెరవేర్పు సారాన్ని, ఆ వాతావరణాన్ని సిద్ధపరిచి దేవుణ్ణే యుద్ధ భూమిలోకి లాక్కొని వచ్చాడు. దేవదూతలని తన ముందు మార్గం సరళం చేయడానికి పంపించాడు. What a great power it is, dear brother and sister. ఎలుగుబంటి గురించో సింహము గురించో ఇట్లాంటి మాటలు చెప్తే ఏమొస్తుంది నాకు? నా దారి నిన్ను పోతే బాగుండు కదా, నా రోజు వదిలేసి ఉంటే, ఆ సాక్ష్యమే చెప్పకపోయి ఉంటే అవకాశం కూడా సౌలు దగ్గర నుంచి తొలగిపోయేది. ఆ రోజుతోనే దావీదు స్టోరీ కూడా అంతమైపోయేది. తెగించాడు, సాక్ష్యం నిలబడ్డాడు, దేవుడు తన దూతలను ఆజ్ఞాపించాడు. ఇప్పుడు చూడండి, అక్కడ రాయబడిన మాట ముప్పై ఏడులో ఆ మాట వినేసరికి సౌలు అంటున్నాడు చూడండి, పొమ్ము, యెహోవా నీకు తోడుగా నుండునుగాక అని దావీదుతో అనెను. యెహోవా తోడు నీకు వస్తుంది, ఎందుకంటే నువ్వు ఆల్రెడీ ఆయన తోడు గురించి ఒకప్పుడు ఏం చేస్తావు? సాక్ష్యం చెప్పావు. You have testified about God's presence once upon a time. Therefore now let me tell you, God is going to testify to stand for you. ఒకప్పుడు దేవుని యొక్క కార్యం గురించి నువ్వు సాక్ష్యం చెప్పావు. ఈరోజు దేవుడు నీ కొరకు నిలబడడానికి యుద్ధ భూమిలో కూడా దిగొస్తున్నాడు. ఎలా వస్తున్నావే? కుక్క అనుకున్నావా నా గురించి? దావీదు అంటాడు, సైన్యములకు అధిపత్యగు యెహోవా నామం పేరట వస్తున్నా. అంటే నేను దిగుతున్నానంటే యెహోవా సైన్యం దిగుతుంది, యెహోవా దూతల సైన్య సమూహము దిగింది నాతో పాటు. ప్రియ సోదరి సోదరు, ఒకసారి ఆలోచించు. నీతో పాటు దేవుని దూతలు సైన్యం దిగుతుంది. సాక్ష్యం చెప్పే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు తెలుసా అండి. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో బైబిల్ రాస్తుంది, ఈ గొర్రె పిల్ల రక్తము బట్టి తామిచ్చిన సాక్ష్యం బట్టి వానిని అపవాదిని వారు ఏం చేశారు? జయించి ఉన్నారు. అపవాది గజగజలాడేది, వణికిపోయేది దేనికి తెలుసా అండి? యేసుప్రభు రక్తం, రెండోది సాక్ష్యం. ఎందుకంటే సాక్ష్యం చెప్తే అపవాదికి ప్రతి అపవాదికి ప్రతిఘటించడానికి యేసు దేవుని యొక్క సైన్యము, దూతల సైన్యం దిగుతారు నీ యుద్ధ భూమిలో. సాక్ష్యం చెప్పే వారి జీవితాల్లో, నీ బిజినెస్లో దేవుని సైన్యం దిగుతుంది నీ ముందు. నీ ఆఫీస్లో నీ సైన్యం, దేవుని సైన్యం నీ కొరకు దిగుతుంది. ఎందుకంటే నువ్వు దేవుని కొరకు నోరు తెరిచి చెప్పావు సాక్ష్యము, నీ కొరకు దేవుడు నోరు తెరిచి సైన్యానికి చెప్తాడు. దేవుని దూతల సైన్యము నీ కొరకు వచ్చి నిలబడతారు. గివ్ రెస్పెక్ట్, టేక్ రెస్పెక్ట్ లాగా testified about God, God testified about you to angels, and angels are coming and testifying about you to the people.